Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ 4 గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ 4 గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే 10 రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ 9 గ్రహాలు, ఈ 9 గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక 60 సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ 60 సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు 60 సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని 2 అంతస్తుల బిల్డింగో 4 అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే 9 గ్రహాలు, నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ 9 గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక 90% మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక 10% ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, 4 రోజులు వెళ్తారు, 4 రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు 100 ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా 1 మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే 2-3 నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో. నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు, అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా, ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే 2024 సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా 2024 సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. ఇక వృషభ రాశి వారి విషయానికి వచ్చేసరికి వృషభ రాశి వారికి ఈ సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా ప్రధాన గ్రహాల్లో శని, గురువు, కేతు అనుకూలంగా లేనప్పటికీ కూడా రాహు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. రాహు అత్యంత అనుకూలంగా లాభస్థానం అంటేనే మన మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోవడం అనమాట. డిజైర్స్ అన్నీ నెరవేరుతాయి అన్నమాట. మీరు చేసిన పనులు ఎవ్వరూ కనిపెట్టలేరు, ఎలాగైనా ఎవరినైనా మడతెట్టేయగలరు. కాబట్టి రాహు అనుకూలంగా ఉండడం అనేది చాలా చక్కటి అవకాశం. కాబట్టి వృషభ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా అంటే ఇలా చెప్పడం తప్పు రైటో పక్కన పెట్టేయండి. షార్ట్ కట్స్లో కొన్ని కొన్ని సాధించడానికి రాహు అనుకూలత అనేది చాలా చాలా అవసరం అన్నమాట. రాహు మెయిన్గా ఏంటంటే ఓర్పు, మామూలుగా ఓర్పు ఉండే వాళ్ళు కూడా ఓర్పు లేకుండా చేసి ఎన్నాళ్ళ బాబు ఈ జీవితం అనుకుని షార్ట్ కట్స్లో అంటే 100 రూపాయలు పెట్టి 10,000 రూపాయలు చేయడం కోసం రాహు అనుకూలత ఉండాలన్నమాట. రాహు అనుకూలత ఉండే వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దీన్ని ఇలాగే తీసుకోక్కర్లా, విదేశాలకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా రాహు అనుకూలత వల్లే వెళ్తారు. ఎందుకంటే అక్కడ రూపాయి అంటే ఇక్కడ 50 రూపాయలు 70 రూపాయలు ఉంటుంది, 100 రూపాయలు ఉంటుంది. కాబట్టి రాహు ఏంటంటే రూపాయిని పదింతలు చేయడానికి ఉపయోగపడతారు అనమాట. అయితే ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా పెద్దగా ఉపయోగం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. అయితే 3, 6, 10, 11లో రాహు చక్కగా అనుకూలిస్తాడు. అయితే 11లో అత్యద్భుతంగా అనుకూలిస్తాడు. కాబట్టి ఏదైనా సరే పనికి మాలిన భూమిని కొన్నా సరే మీరు ఈ రాహుమహాదశలో అనుకోకుండా అక్కడ ఏదో ఒకటి వచ్చి ఆ భూమి కొన్ని రెట్లు మీరు కొన్నదానికి కొన్ని రెట్లు పెరిగి మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు చూజ్ చేసుకునే విద్య కానివ్వండి, చూజ్ చేసుకునే వ్యాపారం కానివ్వండి, చూజ్ చేసుకునే రంగం కానివ్వండి, ఏదైనా సరే అది చక్కటి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారికి టైటిల్స్ చాలా పెడతా ఉంటాం మేము యూట్యూబ్ ఛానల్లో కూడా, పట్టిందల్లా బంగారం అని వాటికి సంబంధించి చాలా చక్కటి సంవత్సరం అన్నమాట ఇది. ఇంకేంటంటే ఇక్కడ మీకు మైనస్ 12వ స్థానంలో గురువు ఉన్నాడు. 12వ స్థానంలో గురువు ఉండడం వలన సుఖం అనేది కోరుకోకూడదు. సుఖం అనేది కోరుకోకుండా బాగా కష్టపడాలి. బాగా కష్టపడుతూ, ఎందుకంటే కర్మస్థానంలో శని ఉన్నాడు కాబట్టి బాగా కష్టపడాలి. అది మైండ్ అంతా ఉపయోగించాలి, 100% ఎఫెక్ట్ పెట్టాలి. ఎలా అయితే మనం గెలుస్తాం, నేను ఎక్కడికో వెళ్ళి సాధించుకొస్తాను, ఏ ఊరు వెళ్ళి సాధించుకొస్తాను, ఉన్న చోటే మీకు కనపడిన వనరులు మీ చుట్టూ ఉన్నాయి. ఎలా అయినా సరే వాటిని ముందుకు తీసుకెళ్తే మీకు అందులో లాభాలు వచ్చే అవకాశం ఉంది. బాగా ఫోకస్ చేయండి, తప్పకుండా మంచి విజయాలు సాధిస్తారు. టైం వేస్ట్ చేయకండి. అయితే రాహు ఏంటంటే కొంతవరకు ఇల్లీగల్ మ్యాటర్స్ వైపు, అలవాట్ల వైపు, ఎఫ్ఐఎస్ వైపు బాగా లాగుతాడు. కాబట్టి వాటికి అంటే మీకు వాటిని ఒక 10% ఫోకస్ అనేది 90% మనం ఇంప్రూవ్మెంట్ మీద, లైఫ్ ఇంప్రూవ్మెంటు మీద పెట్టడం వలన చాలా వరకు విజయాలు అనేవి అందే అవకాశం ఉంటుంది. అది కూడా గురువు స్థానంలో జరగడం వలన తప్పకుండా మీరు ఏమీ ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే ఇది నెగిటివ్ అయిపోద్దేమో, నేను మునిగిపోతానేమో అనుకోక్కర్లేదు. గురువు స్థానంలో ఉండడం వలన తప్పకుండా మేలు జరుగుతుంది. అయితే ఎక్కువ దశలు కూడా కాదు, ఒక 4 దశలు చెప్తాను. రాహులో రాహు కానీ, శనిలో గురువు కానీ, శుక్రుల్లో శని కానీ, అలాగే రాహులో కేతు కానీ, ఈ 4 దశలు జరుగుతున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా ఎలాంటి దశలు జరిగినప్పటికీ కూడా తప్పకుండా మెరుగైన ఫలితాలు అనేవి రాహు వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. జాతకంలో రాహు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇంకా చక్కగా ఉంటుంది. అయితే జాతకంలో ఎలా ఉన్నప్పటికీ కూడా రాహుకేతుల్ని ఎప్పుడు కూడా గోచారాన్ని బట్టే చెప్తారు కాబట్టి గోచార రీత్యా రాహువు లాభస్థానంలో ఉండి శుక్రుడిని చూస్తున్నాడు. ఇక్కడ శుక్రుడు ఉన్నాడు ప్రస్తుతానికి. మెయిన్గా సప్తమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి సప్తమ స్థానం అనేదే ఈ గ్యాంబ్లింగ్ అనొచ్చో లేదో, షేర్లు అంటే కొంతవరకు ఎక్కువ సంపాదించడానికి ఉపయోగపడే స్థానం కాబట్టి పార్ట్నర్షిప్ వ్యవహారాలు, ఏమైనా డీల్స్ ఒప్పుకుని వాటిని సాధించడం, కొన్ని కొన్ని కాంట్రాక్టులు తీసుకుని వాటిని కంప్లీట్ చేయడం, ఇలాంటివన్నిటికి బాగుంటుంది. ఏదైనా మెటీరియల్ కాంట్రాక్ట్ కావచ్చు, ఫుడ్ కాంట్రాక్ట్లు కావచ్చు, ఏదైనా ఫంక్షన్స్ ఆర్గనైజ్ చేయడం కావచ్చు, ఈవెంట్ మేనేజ్మెంట్స్ కావచ్చు. అంటే ఏంటంటే బాగా మిగులుతుంది. అన్నీ కూడా ఇంతవరకు నా వల్ల కాదు, నాకు అనుకూలంగా ఉండదు, నా జోనర్ కాదు, ఇలా చాలా కారణాలు వద్దు. తప్పకుండా మీకు మాయలాగా అనుకోకుండా అనుకోని వ్యక్తులు పరిచయం అవడం, అనుకోకుండా కొన్ని కొన్ని విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. ఏదండి, ఎక్కడుందండి, ఏం బాగుందండి అనకండి. అలవాట్ల నుంచి, మీ అనుమానాల నుంచి, వీటి నుంచి బయటకు వచ్చి ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. గురువు చూసే స్థానాలకి గురువు తను ఉన్న స్థానానికి చెడు చేసుకున్నప్పటికీ కూడా చూసే స్థానాలకు మేలు చేస్తాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఇక ఆరో స్థానంలో అప్పుల బాధలు తీర్చుకోవడానికి, అడ్డంకులు తొలగించుకోవడానికి, మనం అనుకున్నట్టుగా లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి అత్తగారింటి వైపు నుంచి కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అత్తగారింటి నుంచి స్థలాలు పంచడం, పొలాలు పంచడం, ఇలాంటి వాటి వల్ల కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ లాసెస్ అనేవి తగ్గుతాయి. కోర్టు విషయాలు మీకు అనుకూలంగా వస్తాయి. అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ కూడా ఉంటాయి. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే శని దృష్టి అనేది సప్తమ మీద ఉంది. అయితే రాహు దృష్టి కూడా సప్తమ మీద ఉండడం, వృషభ రాశి వారికి శని ఎప్పుడు కూడా కొంత అనుకూల గ్రహమే కావడం వలన కొంచెం ఇల్లీగల్ అఫైర్స్ విషయంలో ఎక్కువగా వెళ్లకుండా ఉండడం మంచిది. ఎక్కువగా వెళ్ళడం, ఇబ్బంది పడడం, పేరు కొంచెం అది చెడిపోవడం అనేది కనిపిస్తుంది కాబట్టి ఇలాంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద మీరు ఏంటంటే గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. దానివలన కంఫర్ట్ అనేది పెరుగుతుంది, నలగడం అనేది తగ్గిద్ది. కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు చదువుకోవడం కానీ, లేదంటే గురువారం గురువారం ఒక 21 మాలలు చదువుకోవడం వల్ల ఇంకా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.